ఒరే బా, రాత్రి నేను డిసైడ్ అయినరా.
ఏంటది?
నా గురించి కాలేజీలో అందరూ ప్రత్యేకంగా చెప్పుకున్నా చేసి అలా.
ఇప్పుడు మాత్రం చెప్పుకోవట్లేదేంటి?
ఏ
Good morning sir. Good morning sir.
Good morning. ఏంటి వంశీ నువ్వు కూడా ఈ ఎదవలతోటి?
వీళ్ళందరూ ఫ్యూచర్లో ఎవరేమో వాళ్ళు డిస్కస్ చేస్తుంటే వింటున్నాను సార్.
మంచి మీటింగే. నువ్వేమవుదాం అనుకుంటున్నావురా?
లెక్చరర్ అవుదాం అనుకుంటున్నా.
ఏంటి నువ్వు లెక్చరరా?
యా మీరు అవ్వలేదా?
నేను నువ్వు ఒకటేనా?
ఇదిగో బాబు, ఏదో ఒకటి పెడతారు మీరు నాకు, నేను ఉత్త ఎదవనే. హ్యాపీయా?
అంటే భోగేశ్వరరావు గారు ఎదన్నారు ఎదవా?
రే
ఓవర్ యాక్షన్ చేయకురా, టైం రాని నొక్కుతాను నిన్ను.
ఇంకేమో నొక్కుతారు, పది సంవత్సరాల నుంచి నొక్కుతున్నారుగా.
ఇంకా నొక్కడాలు ఉండవు, తొక్కేయటమే.
రేయ్ ఇదిగో నువ్వు చాలా వస్తగా బిహేవ్ చేస్తున్నావు తెలుసా. అసలు ఆడికి నాకు పడదు. ఏదో బామ్మద్దుగానే వదిలేస్తున్నాను, నా స్ట్రెంత్ నీకు తెలదు.
నీ సంగతి నాకు తెలుసులే బా.
రేయ్ ఏదో కామ్గా కాలేజీకి వచ్చి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నామో, సమరసింహారెడ్డి లాంటి ఫ్లాష్ బ్యాక్ ఉంది ఇక్కడ.
ఫ్లాష్ బ్యాకా?
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు.
అంత పెద్ద రౌడీలా?
అంతకంటే ఎక్కువ ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
ఎవరా ఫ్రెండ్స్?
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెరీ రీజనబుల్. ఒకప్పుడు మేమంతా ఈ కాలేజీలో రక్తాలు చిందించాం.
ఫెయిల్ అవ్వడానికా?
ఇదిగో ఎలా గోళాలు వద్దు, మేము ఇప్పటికే వీక్లీ మీటింగ్లు వేస్తుంటాం. నీ సంగతి వాళ్ళతో చెప్పాను అనుకో, మెలికేసి నలిపేస్తారు.
డాడీ మెలికేసి నలిపేస్తాడంట.
ఒరేయ్ అయ్యి బాబోయ్, కమ్ములు పత్ర బాబు చెప్పుకో.
ఏం లేదు డాడీ, సరదాగా ఫ్రెండ్స్తో డిస్కషన్ అంతే.
ఈవినింగ్ కూర్మారావు అంకుల్ ఇంట్లో డిన్నర్ ఉంది, వస్తావా?
లేదు డాడీ, మీరు వెళ్ళండి. Okay bye.
మామ ఎక్కడికి వెళ్తున్నాడు?
బెంగళూరు వెళ్తున్నారు, టూ డేస్ పడుతుంది.
మళ్ళీ ఎప్పుడు వస్తాడేంటి? Two days. సాయంత్రం నీ ప్రోగ్రామ్ ఏంటి బావా?
ఏముంది, తినేసి పడుకోవడమే.
చే ఊరికే సాటర్డే కూడా తినేసి పడుకోవడం ఏంట్రా? క్రేజీగా డిస్కోకి వెళ్ళొచ్చుగా.
గుడ్ ఐడియా, thank you బా.
మధ్యలో రాకరే, తెల్లార్లు చేసి కాళ్ళు కొట్టేసుకో. సాయంకాలం టట్టై. రెండు వచ్చినాయా?
వచ్చేసినాయి.
గ్లాసులన్నీ కడిగేసావా?
కడిగేసాం.
సోడాలు పెట్టకడా.
ఇదిగో రెడీ. పెట్టేశా.
కూలింగేనా?
కూలింగు.
బీర్లన్నీ వచ్చినాయా?
ఏంటి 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 భయ నీ టెన్షన్? మన ఎగ్జామ్స్ కూడా ఎప్పుడు ఇంత ప్రిపేర్ అవ్వదు తెలుసా?
మాడదా మాడదామండి. వచ్చే వాళ్ళు ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
ఫ్రెండ్స్. అయిపోయి వచ్చారు. రై చాలా డీసెంట్గా బిహేవ్ చేయండి. పైపోతాడా అని అనేరా ఒక్కసారి అది.
ఇంతకీ ఎదలెవరు?
మన జూనియర్స్ అన్నయ్య.
అయితే ర్యాగింగ్ చేసుకోవచ్చు.
మిస్టర్ వచ్చినట్టు వాడుకోవచ్చు. ఎదవలు ఎక్కువైనా మారితే చంపేయండి.
అంతేనా?
రే చూస్తున్నారండి ఇంకా తీసారా?
సెటప్ అదిరిందిరా.
మొత్తం అరేంజ్మెంట్ అన్నీ మనమే.
మీ మామయ్య తెలిస్తే ఎట్లా తమ్మి?
మా బావగడ మీద ఎట్టేస్తానులే.
అరే హెల్ప్ మీ రే. అది
ఒరే పొయ్యిండి రా, లేట్ ఏంటి?
అరే బట్టవా, నువ్వు ఎప్పుడైనా ఓటేసినావురా?
సారీ సార్, నాకు ఇంకా అంత వయసు రాలేదు.
ఓటే నీకు వయసుతో ఏం పనిరా, ఏలుంటే సరిపోతుంది. నేనే అలా ఎట్లే ఉన్నదిరా ఈ ఏలు మీద ఈ సిగరెట్ తోటి.
ఎట్లా వద్దు సార్, చచ్చి సేమైపోతా.
శవం దగ్గర పోతే ఏం చేయాలరా?
కాళ్ళు తడుపుకోవాలి, ప్యాంటు తడుపుకోవాలి.
శవమే మన దగ్గరకు వస్తే ఏం చక్కా చెప్పినావురా బిడ్డ నీకు.
బుజ్జన్న వద్దాను, నీ కాలు వస్తానా?
ఎక్కడికి రా జారుకుంటున్నా?
అబే జారుకోట్లో పోయా, వెతుక్కుంటున్నా.
ఏం ఎత్తుక్కుంటున్నావు?
మర్చిపోయా.
మర్చిపోతే ఎత్తుకోవడం దానికి?
దొరికితే గుర్తొస్తుందని.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా? మన వెంకటలక్ష్మి కూడా ఇలాగే మాట్లాడే కదరా.
సేమ్ జకల్ సేమ్.
లేడీస్ కూడా ఇలా ర్యాక్ చేశారు ఏంటండి?
లేడీస్ సపరేట్ ఉంటుంది.
ఏంటది?
దగ్గర చెవులో చెప్తా.
ఏంటండి ఇలా కొరికేశావు?
నేను మందాగేటప్పుడు చెవ్వేరా నాకు స్టఫ్. ఇంకొకసారి తమ్మి దావే దావే.
అదేంటి లేచిపోయారు, వెళ్ళిపోతున్నారా?
మేము కూర్చుని రెండు పెగ్గులే తాగుతాం.
ఏ మూడో పెగ్ పడుకుని తాగుతారా?
ఊగుతూ తాగుతాం. నీకెందుకు
ఆడుకుంటే తాగుతాం రా.
ఏమాట ఆడుకుందాం?
ఆగండి, నేను చెప్పేస్తా నేను చెప్పేస్తా. దొంగ పోలీస్ ఆడుకుందాం.
పోలీస్
పోలీసా? పోలీసా? పోలీసా?
ఆగండి, అందరూ పట్లేసుకుందాం.
రెడీ, ఎక్కడ దొంగలక్కడే గప్చిప్. ఒరే పట్టుకోలేను అనుకుంటున్నారా? Circle inspector Seshagiri Rao I A S. Yeah, ఎవరు తప్పించుకోలేరు. Hello three two over, inspector is coming.
ఎవరు నువ్వు? మా శేషు గారి ఫ్రెండ్?
అవునని చెప్తున్నాడు రా.
ఆడిలాంటి అడవి మనుషులతోనే ఫ్రెండ్షిప్ చేస్తాడు రా.
అక్కడ పోలీసులు ఇక్కడికి వచ్చి
గులాబీ లేదు జిలేబీ లేదు, రాబాయ్ బాబు పోలీసుడు పట్టుకుంటాడు.
ఎక్కడ
గులాబీ? జారకాయ బాబు
మఫ్టీలో ఉన్నాడా?
మందులో ఉన్నాడు.
బాజీ
గులాబీ.
నిన్న నుంచి గులాబీ గులాబీ అని చెప్తున్నావు. దొంగ పోలీసు ఆడుతున్నాడు శేషు గారు, నీకు చెప్పలేదా?
గులాబీ. దొంగతనానికి వచ్చిన వాళ్ళు ఏం చెయ్యాలి? దొంగతనం చెయ్యాలి.
ఇప్పుడు మేమేం చెయ్యాలి?
ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయట పెట్టేయాలి. ఆట అయిపోయిన తర్వాత అన్ని లోపల పెట్టేయాలి. ఎవరు ఎక్కువ తీసుకెళ్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్.
ఎవరు నువ్వు ఇలా ఉన్నావంటే?
నీ ఫ్రెండ్ కి ఫ్రెండ్ని.
అయి అయితే నాకు ఫ్రెండ్వే.
గులాబీ
షరాబీ
గులాబీ.
ఒరే ఏం జరుగుతుంది ఇక్కడ? సామాను అంతా ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఈ గులాబీ భయ్య ఎవడెక్కు సామాన్లు వస్తే ఆడికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తా అన్నాడు.
మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, నీకు కూడా ఏమైనా కావాలంటే తెచ్చుకోబో జావ్.
నువ్వు మాతోనే ఉండిపోయే, అందరం ఆడుకుందామే.
గులాబీ
షరాబీ. ఒరే ఇది మా మామే బిలియర్డ్స్ ఆడి బాలు తగిలితే బుర్ర బద్దలేసిపోద్ది. స్లోగా కొట్టుకుందామే.
పార్టీకి శేషంగాన్ని కూడా తీసుకురాలేకపోయావా?
నేను అనుకోకుండా వచ్చాను డాడీ, పైగా తను బిజీగా ఉంటా అన్నాడు.
ఏడాడు ఈ తల్లి ఏడాడు?
ఎవరు నువ్వు?
ఎవరా నేను? ఎవరా నేను? ఎవరా నీ చెప్పాలా? నడు నీ ఎవరు రాయటం, నీ ఎవరు నన్ను ఎవరని అడుగుతావు? రే చూడు, నన్ను ఎవరని అడుగుతున్నాడు?
అక్క అక్క వదిలే వదిలేవాడిని చచ్చిపోతాడు, వదిలే.
ఎంత ధైర్యం వీడికి?
నువ్వు వెళ్ళరా, వెళ్ళు ప్లీజ్.
ఏడాడు ఆ బద్మాష్ గాడు? ఏడి
అదేంటక్క ఫోన్ చేసి ఉత్తరం రాసి మందలిస్తావు, నీకు చెప్తే డైరెక్ట్గా వచ్చేసేమిటే?
మొయ్ మొయ్యు నీ యవ్వ. ఇయ్యాల పోరగాళ్ళు ఫోన్లకు కారణకు లొంగుతారా? అరే వానికి ఏదో చదువు ఎక్కలేదంటే ఫోన్లే దేడిది మాకాడు అనుకున్నా. ఈ తల్లి ఈడు సిగరెట్లు కాల్చుడు, బిర్యానీలు తాగుడు షురూ చేసిండు. నేను ఇట్లా చేతులు పట్టుకుని కూర్చున్నా అనుకో, ఇక వీడు రేపటి నుంచి పోనీలు ఎమ్మడి తిరుగుతాడు. ఈయన పీని ఎలా ఏడి ఎలా లత్కోరుగాడు ఉస్సేదిరా ఉస్సు. ఇది ఎవరి తెలియని కథ. అయ్యా కళ్ళు తాగితే కొడుకు పాలు తాగుతాడు. ఈ నోట్ల మన్ను పోయ్యా. యాడా ఆ కమీనే కుత్తగాడు యాడా యాడాడు?
కాలేజీ నుంచి వస్తాడు, వచ్చాక తిరుగుదు గాని.
వచ్చినాక తిట్టుడైంది. కాలేజీ పోయి చంపి బొందలు పెడతా. ఈ తల్లి రే ఇయ్యాల నీకు మూడింది. నిన్ను నీ అయ్య
ఎవరు సార్ ఆవిడ?
స్వయానా మా అక్క, సొంత భర్తను చంపేసిన మా నాగబాల.
భర్తను చంపేసిందా?
మా బావకి పేకాట పిచ్చి. నాగక్క నగలమ్మేసి రాత్రింబగళ్ళు పేకాట ఆడుతుంటే తనకు తెలిసి క్లబ్కి వెళ్ళి దెబ్బ కొట్టింది. అంతే, చచ్చిపోయాడు. పద్నాలుగేళ్ళు వేశారు. మొన్ననే జైలు నుంచి వచ్చింది.
రేయ్, మీ బావ ఎవరో అమ్మాయిని పడగొట్టేసినట్టున్నాడు రా.
వీడు దాన్ని పడగొట్టే అనుకుంటున్నాడు, అదేమో వీడిని పడేసా అనుకుంటుంది.
అదేంటి రోయ్?
ఆ అమ్మాయి కొంచెం అదో టైప్లే. అయినా వాళ్ళిద్దరిని చూడు, అదేమన్నా మ్యాచ్ అసలు?
ఇదిగో నీకోసం సొక్కాలు చెప్పుకుని మరి సెకండ్ షో సినిమా టికెట్లు తీసుకొచ్చాం. మొహమాట పడకుండా తీసుకో.
Thank you. మూడెవరికి?
మీ అమ్మకి, మీ నాన్నకి, మీ తమ్ముడికి.
మనకి?
వాళ్ళు వెళ్ళిపోయాక మన ఇద్దరం ఇంట్లో టీవీలో సినిమా చూద్దామే.
హలో, చెప్పు డాడీ.
నేనేరా, మీ అత్తయ్య కాలేజీకి వస్తుంది, ఆ శేషన్ గారిని ఎక్కడికైనా పారిపోమని చెప్పు.
ఓకే డాడీ చెప్తా. ఓకే ఇదిగో బా, అత్తయ్య కాలేజీకి వస్తుందంట, నువ్వు ఎక్కడ?
ఏంటి ఎప్పుడు ఏదో రకంగా ఇరికించాలని చూస్తాను. దేవలారు లేరు ఇక్కడ. ఏమే కదా జలస్. అదా
సారీ బా, క్యారీ ఆన్.
ఏంట్రా ఏమైంది?
మా అత్తయ్య కాలేజీకి వస్తుందంట, అయిపోయాడు.
మన ఇద్దరిని చూసి కాలేజీలో చాలా మంది ఎడుతున్నారు తెలుసా. కాకపోతే మనం అలాంటి ఏం పట్టించుకో. అమ్మా
అమ్మేంద్ర అమ్మ, నీ అమ్మ నువ్వు గీడ పెట్టి చేసే పని గిదారా? నీ అయ్యకేమో పేకట సోకు, నీకు పోరీలు సోక పోరీలు సోక పోరీలు సోక. చదువుకోరాని పంపిస్తే నువ్వు చేసే పని గిదారా? నీ అమ్మ గిదారా? నీ తల్లి గిదారా? నేను ఇలా చంపి మొదలు పెడతా. నీ అమ్మ సావు సావు కొడక సావు. ఆగు ఆగు,
అయ్యి బాబు ఇది పరిగెత్తుకొచ్చేస్తుంది. అయ్యి బాబు వదిలే లేదు. అమ్మా
ఆగురా. నీ అమ్మ
పరిగెత్తలేకపోతున్నా. అమ్మా అమ్మా
దొరుకురా నీ అమ్మ రే
నాన్నను చంపేసావు చాలా, నన్ను కూడా చంపేస్తావా?
నీ తల్లి, నిన్నెట్లా దొరకబట్టాలో నాకు తెలవదారా?
పందెలకు
అమ్మ వద్దు వదిలేవే. అయ్యో అయ్య బాబా, రక్తాలు వచ్చేలా కొట్టేస్తున్నాను బతకనివ్వదాకా.
రే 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 ఏంట్రా ఏంటి ఏమైంది నీకు?
సార్ మా అమ్మ నన్ను చంపేసేలా ఉంది, ఎక్కడైనా దాచారా? అమ్మా భోగేష్ గారు పాత మనసులో పెట్టుకుని చెప్పకండి.
టెన్షన్ పడకు, ఆ మూల దాకు వెళ్ళు. ఆగండి అమ్మా ఆగండి, ఎమోషన్ అవ్వకండి.
ఏం
అబ్బాయి కోసమేగా ఎదుగుతున్నారు.
ఔ
మీరు స్టెయిన్ అవుతున్నారని ఆ మూల దాచాను.
శుక్రియా.
అబ్బు,
ఇది కాలేజీకి కూడా వచ్చి కొట్టేస్తుంది, అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటాం.
ఏంటమ్మా ఏంటి ఇది కాలేజ్ అనుకుంటున్నావు అనుకుంటున్నావు?
నువ్వేందో నడిమిట్లా నరికేస్తా. యాడ్ నుంచి వచ్చినానో ఎరికేనా? జైలు నుంచి వచ్చినా.
జైలు నుంచా?
జైలు నుంచా?
రేయ్, మీ అయ్యకి చెప్పిన బత్తాలు ఆడదని ఇన్లే నా చేతులు రచ్చిండు. నీ కూడా చెప్తున్నా చదువుకోమని ఇంటలేవు. నీ కూడా నా చేతులు చస్తావా ఏంది? ఎందుకురా ఎందుకురా మీ అయ్యా కూడా కలిసి నన్ను చెడ్డదారి చేస్తారు? ఇంకో పాలిసోటి లంగనక్రాలు చేసినావంటే నిన్ను కొట్ట కొడక మీ అయ్యతానికి పంపిస్తా, యాదుంచుకో నీ తల్లే.